machilipatnam పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ సీట్లలో ఈసారి ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఎందుకంటే ఈ పార్లమెంటు పరిధిలోని ఎక్కువ సీట్లలో పోటీ అనేది చాలా టైట్గా ఉంది. ఎవరు గెలుస్తారో చెప్పలేని సిచ్యువేషన్ అనేది కనపడుతుంది. ఎందుకంటే అభ్యర్థులు కూడా అంత స్ట్రాంగ్గా ఉన్నారు ఫైనాన్షియల్గా, అలాగే పేరు పరంగా. సో ఇక్కడ ప్రతి సీటు కీలకంగా మారుతుంది కాబట్టి ప్రస్తుతానికి ఈ పార్లమెంటు పరిధిలో ఏ సీట్లో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయో చూద్దాం. ముందుగా ఈ పార్లమెంటు పరిధిలో పెనమలూరు, గన్నవరం, పెడన, machilipatnam, అవనిగడ్డ, పామర్రు, గుడివాడ ఈ ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. పెనమలూరు సంగతి తీసుకుంటే కనుక ఇక్కడ టైట్ ఫైట్ నడుస్తుంది రెండు పార్టీలకి. టీడీపీ తరఫున బోడే ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ తరఫున మంత్రి జోగి రమేష్ గారు చేస్తున్నారు. బోడే ప్రసాద్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడి ఉండడం, అలాగే టికెట్ ఇచ్చే విషయంలో ఆయన్ని కొద్దిగా అసంతృప్తికి లోన్ చేసి చివరిలో టికెట్ అనౌన్స్ చేయడంతో నియోజకవర్గంలో కొంత సింపతి క్రియేట్ అయింది. సో అది ఆయన కలిసి వస్తుందని భావిస్తున్నారు. ఇక జోగి రమేష్ గారు అయితే ఈ నియోజకవర్గ పరిధిలో సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎక్కువగా ఉన్నారు, ఖచ్చితంగా నేనే గెలవబోతున్నాను ధీమాతో ఆయన కూడా కనపడుతున్నాడు. సో నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి అయితే ఎవరు గెలుస్తారో ఎవరో చెప్పలేని సిచ్యువేషను, ఇద్దరికీ సమాన అవకాశాలు కనపడుతున్నాయి. ఇక గన్నవరంలో కూడా పోటాపోటీగా ఉంది. వల్లభనేని వంశీ గారు ఆయన గెలిచే అవకాశం చాలా తక్కువగా కనపడుతున్నా ప్రస్తుతానికి పోటీ అయితే తీవ్రంగానే ఉంది. ఎందుకంటే ఆయనకంటూ సొంత వర్గం అక్కడ ఉండడం ఆయన కలిసి వస్తుంది. ఇటువైపు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యార్లగడ్డ గారికి అయితే జనసేన మద్దతు కలిసి వస్తుంది. అలాగే తెలుగుదేశం మంచి కసిగా పనిచేస్తుంది అక్కడ. ఎట్టి పరిస్థితుల్లో వంశీ గారిని ఓడించాలని, ఎందుకంటే వంశీ గారు తెలుగుదేశం ఎమ్మెల్యేగా గెలిచి వైసీపీలోకి వెళ్ళి తెలుగుదేశాన్ని తీవ్ర విమర్శలు చేశారు అనే కోపం టీడీపీ కేడర్లో ఉండడంతో వాళ్ళందరూ ఒక్క ఓటు కూడా పక్కకు వెళ్ళడానికి వీల్లేదు అనే రేంజ్లో పనిచేస్తున్నారు. కాబట్టి ఈ సీట్లో స్లైట్ ఎడ్జ్లో అయితే టీడీపీ కనపడుతుంది. అలానే వంశీ గారి విజయ అవకాశాలను కొట్టేయలేం, ఎందుకంటే వైసీపీ కూడా కొద్దిగా స్ట్రాంగ్గానే కనపడుతుంది కాబట్టి. ఇక చూస్తే పెడనలో టీడీపీ గెలిచే అవకాశం ఉంది. machilipatnam వైసీపీ ఖాతాలో పడుతుంది. యాక్చువల్గా పేర్ని నాని గారి బదులు పేర్ని కిట్టు పోటీ చేస్తున్నాడు. అయితే గడిచిన ఐదు సంవత్సరాలు అతను నియోజకవర్గంలో ఎక్కువగా తిరగడం, కరోనా టైంలో అతను కొద్దిగా మంచి చేశాడు అనే పేరైతే నియోజకవర్గంలో ఉండడంతో స్వల్ప మెజారిటీతోనే ఇక్కడ వైసీపీ గెలిచే ఛాన్స్ కనపడుతుంది. అవనిగడ్డ, అవనిగడ్డలో ఫిఫ్టీ ఫిఫ్టీ అవకాశాలు. నిజానికి అవనిగడ్డ జనసేన ఈజీగా గెలవాల్సిన సీటు. అయితే ఇన్ఛార్జిగా ఉన్న అతను కాదని టీడీపీ నుంచి మండలి బుద్ధప్రసాద్ గారిని జాయిన్ చేసుకుని ఆయనకి టికెట్ ఇవ్వడంతో జనసేన కేడర్ అసంతృప్తికి లోనైంది. సో దీంతో వాళ్ళనందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చే పనిలో ఉన్నా అది అంతగా వర్కౌట్ అయినట్టు కనపట్లేదు. సో దానివల్ల ఇక్కడ కొద్దిగా వెనపడింది వెనకబడింది వైసీపీ రేసులోకి వచ్చింది. అయితే ప్రస్తుతానికైతే ఇద్దరికీ సమాన అవకాశాలు ఉన్నాయి. కూటమి బలం ఉండడం వల్ల జనసేన అభ్యర్థి చాలా ధైర్యంగా ఉన్నారు. అలాగే వైసీపీ కూడా స్ట్రాంగ్ పోటీ ఇస్తుంది. ఇక్కడ ఎవరు గెలిచినా స్వల్ప మెజారిటీతోనే గెలిచే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక గుడివాడ అయితే కొడాలి నాని గారు వైసీపీ ఖాతాలో పడే అవకాశాలు కనపడుతున్నాయి. ఓవరాల్గా ఈ పార్లమెంట్ పరిధిలో చూసినప్పుడు వైసీపీ మూడు సీట్లు గెలిచే అవకాశాలు ఉంది, టీడీపీ రెండు సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి, టైట్ ఫైట్ రెండు సీట్లు ఉన్నాయి. ఈ రెండు సీట్లలో అయితే కొద్దిగా ఎడ్జి తెలుగుదేశం పార్టీకే కనపడుతుంది.